Hi friends, Tirumala Shri Venkateswara Swami వారి దగ్గరికి వెళ్ళాలంటే అన్యమతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలి అన్న నియమం ఉంది. ఆ నియమం నాకు వర్తించదు. నేను చాలా సందర్భాలలో సంతకం పెట్టకుండా తిరుమలకు వెళ్ళాను. నా మతం మానవత్వము. నా గురించి మా నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మీకు తెలీదా? కొత్తగా చెప్పేదేముంది? ఇట్లా రకరకాల వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నాలుగు గోడల మధ్య తాను బైబిల్ చదువుతాను అని, బయటకు వస్తే ఆయా ఆచార వ్యవహారాలు పాటిస్తూ దేవాలయాలకు అలాగే మసీదులకు గురుద్వారాలకు వెళతానని, ఇవన్నీ రకరకాల వ్యాఖ్యలు చేశారు. బట్ అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి డిక్లరేషన్ మీద సంతకం పెట్టను అన్న విషయం అయితే ఆయన చెప్పకనే చెప్పేశారు. అయితే అండి, వెంటనే మనలో చాలామంది ఆవేశంగా రియాక్ట్ అవుతారు, తెలిసిందే. కానీ ఆవేశంగా రియాక్ట్ అవ్వడానికి లాజికల్గా అర్థం చేసుకొని ఇతరులకు కన్విన్సింగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మధ్య చాలా తేడా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కౌంటర్ ఇచ్చారు, అంతా కూడా మీరు గమనించే ఉంటారు. నాలుగు సంవత్సరాల క్రితం వైవి సుబ్బారెడ్డి చైర్మన్ గారు ఆయన ఒకానొక సందర్భంలో డిక్లరేషన్ గురించి కొన్ని వ్యాఖ్యలు చేస్తే ఆ టైంలోనే మేము చాలా లోతుగా విశ్లేషించి వివరించి వీడియో పెట్టాం. స్పష్టంగా లాజికల్గా ఉంటుంది. ఈ వీడియో మొత్తం మీరు వినండి. పాత వీడియో మళ్ళీ రీపబ్లిష్ చేస్తూ ఉన్నాం ఈ వీడియోలో భాగంగా. వినండి, అర్థమైపోతుంది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, మూల బీజం ఎక్కడ పడింది, ఎందుకు డిక్లరేషన్ అవసరము, మీరెవరికైనా సరే వివరించాలి అన్నా సరే లోతుగా లాజికల్గా ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. సో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. నమస్తే అండి. తిరుమల తిరుమల దేవాలయం లోపలికి వెళ్ళేటప్పుడు అన్యమతస్థులు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి వెళ్లాల్సి ఉంటుంది అనేది ఒక రూల్. ఏమిటి అది అని అంటే, నేను అన్యమతస్థుడిని. అన్యమతస్థుడు అంటే ఏంటండి ఇక్కడ? సాధారణంగా అన్యమతస్థుడు అని చెప్పి ఎందుకు ఉపయోగించాల్సి వస్తుంది అంటే అది తిరుమలకు సంబంధించిన విషయం. తిరుమల అనేది హిందువులకు సంబంధించినటువంటి దేవాలయం, అవునా? కాబట్టి హిందువులు కాని వాళ్ళు ఎవరైనా సరే ఆ దేవాలయం లోపలికి వచ్చి దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది ఒక రూల్ ఉంది. సాధారణంగా సంతకం పెడుతుంటారు, వెళ్తుంటారు. కొన్నిసార్లు కొంతమంది పెట్టరు, అదొక చర్చకు దారి తీస్తూ ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ నాయకుల్లోనే కొంతమంది ఈ చర్చకు ఎక్కువ దారి తీయడానికి కారణమవుతూ ఉంటారు. సోనియా గాంధీ గారు ఒకసారి వచ్చారు తిరుమలకి. ఆ సమయంలో కూడా సంతకం పెట్టండి సంతకం పెట్టండి అని చెప్పి అక్కడ చెప్పారు. కానీ ఆమె సంతకం పెట్టలేదు, వెళ్ళిపోయారు లోపలికి. ఇక సోనియా గాంధీ గారిని ఆపగలిగే సత్తా ఎవరికి ఉంటుంది? టూ థౌజండ్ సిక్స్ సమయంలో అనుకుంటాను, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కేంద్రంలో అలాగే రాష్ట్రంలో కూడా ఉంది కదా టూ థౌజండ్ సిక్స్. అబ్దుల్ కలాం గారు వచ్చినప్పుడు అక్కడ దాకా వచ్చారు, ఒక స్పాట్ దగ్గర ఆగారు. ఎందుకు ఇక్కడ ఆగారినా అని చెప్పి చూస్తే ఆ బుక్ తీసుకురండి సంతకం పెడతానన్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, బుక్ తీసుకురావడం ఏంటి, సంతకం పెట్టడం ఏంటి అని. అదే అండి రూల్ ఉంది కదా ఇక్కడ, అన్యమతస్తులు దాని మీద డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి కదా, తిరుమల వెంకటేశ్వర స్వామి వారి మీద భక్తి ప్రపత్తులు విశ్వాసం ఉంది అని చెప్పి సంతకం పెట్టి లోపలికి వెళ్ళాలి కదా, రూల్ ఉంది కదా.
తీసుకురండి అన్నారు ఆయన. ఆ పక్కనున్న వాళ్లకు నోట మాట రాలేదు. వెళ్ళారు, తీసుకొచ్చారు. ఆయన రాష్ట్రపతి స్థానంలో ఉన్నారు. రాష్ట్రపతి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి లోపలికి వెళ్ళేటప్పుడు సంతకం పెట్టారా పెట్టలేదా అని చెప్పి ఎవరు అడుగుతారు? ఎవరికి ధైర్యం ఉంటుంది? రాష్ట్రపతి అంటే ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా. ఆయన వచ్చినప్పుడు కూడా బుక్ తెప్పించారు, సంతకం పెట్టారు, లోపలికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఒక రూల్ ఉందన్నప్పుడు ఆ రూల్ని మనం రెస్పెక్ట్ ఇద్దాము, అక్కడ ఒక చర్చ, ఒక వాదన, దానికి మనం తావు ఇవ్వకూడదు అని చెప్పి ఆలోచించినటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఆయన ఓపెన్గా చెప్తారు, నేను ముస్లిం మతస్థుణ్ణి, ఎస్ ఎస్ అయితే ఇతర మత విశ్వాసాలను దెబ్బతీయడం కానీ దానికి ఇబ్బంది కలిగించే విధంగా నేను ప్రవర్తించడం కానీ నేను చెయ్యను. నా ధర్మాన్ని నేను పాటిస్తాను, ఇతరుల ధర్మాన్ని నేను గౌరవిస్తాను. అలాంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఆయన తన జీవితాన్ని మొత్తం భారతదేశం కోసం ధారపోశారు. ఆజన్మ బ్రహ్మచారి, సైన్స్ మేధావి. భారతదేశం రక్షణ రంగంలో ఒక వంద అడుగులు ముందుకేయడానికి కారణం అబ్దుల్ కలాం గారు. ఆయన రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు, మీకు తెలుసు, రాష్ట్రపతిగా చేశారు. అద్భుతమైన టీచరు, మంచి మనిషి, ఎన్నో మంచి మంచి పుస్తకాలు రాశారు, శాస్త్రవేత్త. ఆయన లోపలికి వెళ్ళేటప్పుడు సంతకం పెట్టి వెళ్ళారు. సాధారణంగా రాజకీయ నాయకులు లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు ఈ చర్చ ఎక్కువగా వస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ దర్శనానికి వెళ్ళినప్పుడు సంతకం పెట్టకుండా వెళ్ళినప్పుడు ఒక చర్చ వస్తూ ఉంటుంది. మీరు ఎందుకు సంతకం పెట్టలేదు, మీరు క్రైస్తవుడు కదా, హిందువు కాదు, ఈ చర్చ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే టీటీడీ చైర్మన్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటనతో ఒక్కసారిగా ఆధ్యాత్మిక వర్గాల్లో, రాజకీయ వర్గాలలో ఒక చర్చ అనేది ప్రారంభమయ్యింది. దాదాపు అన్ని ప్రధాన మీడియా ఛానల్స్లో ఆ చర్చ అనేది వచ్చింది. ఆయన ఫస్ట్ ఏమన్నారంటే, ఇలా సంతకం పెట్టి పెట్టాల్ వెళ్లాల్సిన అవసరం లేదు అన్యమతస్తులు అని చెప్పి ఆయన అన్నారు అనేది ఒక చర్చ. ఆ తర్వాత అది కాస్త వేరే డైరెక్షన్ లోపలికి వెళ్ళింది. ఏమంటారు అంటే, సాధారణమైన పరిస్థితుల గురించి కాదు మేం చెప్తున్నది, మేం చెప్తున్నది ఎనభై వేల మంది, తొంభై వేల మంది ఇలా విపరీతంగా భక్తులు వస్తూ ఉంటారు కదా, ఆ సందర్భంలో సంతకం పెట్టి లోపలికి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి మేము చెప్పాము. సమాచార లోపం వల్ల ఇలా జరిగింది, రకరకాలుగా మీరు ప్రచారం చేయకండి, డిక్లరేషన్ తీసేయాలని చెప్పి మేము చెప్పలేదు, దయచేసి వివాదం చేయకండి అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. ఇక దాని మీద కొంతమంది ఏమో లేదు లేదు మీడియా ఛానల్స్, పత్రికలు వీళ్ళందరూ చెప్పడం వల్ల ఇలా మాట మార్చారు అని రకరకాల చర్చ ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. మీడియా ఛానల్స్, పత్రికలు నా వ్యాఖ్యలను వివాదం చేస్తూ ఉన్నాయి. తిరుమల అనేది వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులకు సంబంధించిన విషయము. మిగతా టైంలో ఓకే కానీ ప్రపంచవ్యాప్తంగా రోజు వివిధ మతాలకు చెందినటువంటి భక్తులు ఎందరో వస్తుంటారు, వాళ్ళందరినీ డిక్లరేషన్ తప్పనిసరిగా ఇవ్వాల్సిందే అని చెప్పి అడగలేం కదా అని మాత్రమే నేను మాట్లాడాను, ఎందుకు వివాదం చేస్తున్నారు అని చెప్పి ఆయన అన్నారు. అంతేకాకుండా ఆయన ఏమంటారంటే, కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ, దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి వీరందరూ స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు అని మాత్రమే నేను చెప్పాను, అని చెప్పి ఆయన అన్నారు. బట్ ఏదైనా అండి, అసలు ఈ సమయంలో అనవసరమైనటువంటి ఒక వివాదం డైరెక్షన్ లోపలికి వెళ్తోంది. టీటీడీ చట్టంలో rule number one thirty six ప్రకారం హిందువులు మాత్రమే దర్శనానికి అర్హులు. తిరుమల స్వామివారి దర్శనం చేసుకోవాలి అని ఎవరైనా ఇతర మతస్థులు అనుకుంటే మేము హిందువులం కాము, ఇతర మతస్థులము అని చెప్పి దేవస్థానం అధికారులకు చెప్పి వాళ్ళంతట వాళ్లే డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. Rule number one thirty seven చెప్తుంది. సరే, ఆ రూల్ అప్పుడు పెట్టారు, ఈ రూల్ ఇప్పుడు పెట్టారు, ఈ చర్చ వస్తుంది. మళ్ళీ దీని మీద ఇప్పుడు ఏంటంటే ఇంకా రకరకాలుగా ఆయన మతం అని నీకెలా తెలుసు, ఈయన ఈ మతం అని నీకెలా తెలుసు, పేరు ఇలా ఉంటుంది కదా, ఈ చర్చలు అసలు తిరుమలకు సంబంధించిన విషయంలో అండి ఇలాంటి చర్చలు రాకూడదు. ఎవరైనా కానీ, అది ప్రధాన మీడియానా లేకపోతే అధికారంలో ఉన్నవారా అధికారంలో లేనివారా, అసలు ఆ చర్చ దాకా వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఎందుకు అనంటే ఒక రూల్ ఉంది. అసలే ఇప్పుడు మహమ్మారి సమయము, రకరకాల సమస్యలు, మళ్ళీ ఇప్పుడు ఇంకేదో వివాదం. ఈ వివాదాల వల్ల ఆ భక్తులు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంఘటనలు జరిగాయి. సరే, సిబిఐ ఎంక్వైరీ వేశారు, దాని మీదనే భక్తులు ప్రశ్నలు వేస్తున్నారు. తేల్చండి అయ్యా, ఎవరు చేస్తున్నారు ఈ సంఘటనలు, ఇవన్నీ ఎవరికి కారణము, తేల్చండి, ఎవరినారు అరెస్ట్ చేయండి అని చెప్పి వస్తున్నాయి. దాంతోపాటు మళ్ళీ ఇప్పుడు ఇలాంటివి వచ్చేసరికి సమస్య వస్తుంది. వైవి సుబ్బారెడ్డి గారు ఏమంటారంటే, నేను వివాదం చేయలేదయా, నేను ఇన్ఫర్మేషన్ ఇది చెప్పాను, దాన్ని మీరు అందరూ వివాదం చేస్తున్నారు పైన అంటారు. మీడియా ఛానల్స్ కొన్ని పత్రికలు వాళ్ళు ఏమంటారంటే, మేము వివాదం చేయడం కాదు, ఆయన మాట్లాడారు కాబట్టి మేము రాయాల్సి వస్తున్నది, చర్చ వస్తున్నది, అసలు ఆయన మాట్లాడకపోతే చర్చ ఎందుకు వస్తుంది చెప్పి వీళ్ళు అంటున్నారు. ఇదంతా ఒక చర్చ. అయితే అసలు అన్యమతస్థులు కాని వారు దేవాలయాల లోపలికి వెళ్ళకూడదా, అసలు ఈ ఐడియాలజీ ఇవంతా ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, ఎందుకంటే తిరుమల మాత్రమే మాట్లాడాలి పాయింట్స్ అంటే మనం నైన్టీన్ థర్టీ టూ నుంచి రావాలి. టీటీడీ స్టార్ట్ అయింది, ఆ తర్వాత ఏమైంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి జీవోస్ ఇవన్నీ మాట్లాడాలి. అసలు ఐడియాలజీ మాట్లాడదాం, అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఇది ఎవరు తీసుకొచ్చారు ఈ ఆలోచన విధానం? ఒక తిరుమలలోనే కాదు, మన భారతదేశంలో కొన్ని దేవాలయాలలో ఉంది. ఇది పూరి దేవాలయంలో ఉంది, కంచి కామాక్షి దేవాలయంలో కూడా ఒక బోర్డు చూసినట్టు గుర్తు నాకు, ఇలా డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి బోర్డు చూసినట్టు గుర్తు. ఎందుకంటే చాలామంది ఫారినర్స్ కూడా వస్తుంటారు, ఫోటోలు తీస్తుంటారు, ఇవన్నీ చేస్తుంటారు. వాళ్ళకి ఏంటంటే తెలియదు, ఆ పవిత్రత తెలియదు. ఎందుకంటే గుళ్ళో ఉండేది ఏంటి విగ్రహం, వాళ్ళు దాన్ని చూసేది విగ్రహంలాగా భగవంతుడిలాగా చూస్తే అది వేరే విషయం. మామూలు వాళ్ళకు కూడా అక్కడ బోర్డ్స్ ఉంటాయి, మిగతా బయట ఫొటోస్ తీసుకోండి కానీ ఇక్కడ దాకా తీసుకురాకండి, గర్భాలయం దగ్గరకు తీసుకురావద్దు అని చెప్పి చాలా స్ట్రిక్ట్ రూల్స్, చాలా స్ట్రాంగ్ రూల్స్ ఉంటాయి దేవాలయాలలో. అసలు ఎందుకు వచ్చింది ఐడియాలజీ అంటే, భారతదేశం మీద దాదాపు వెయ్యి సంవత్సరాల పాటు తురుష్కుల దండయాత్రలు జరిగాయి. ఇయర్ థౌజండ్ నుంచి అక్కడి నుంచి ఇంకా మొదలెట్టి అంతకు ముందు నుంచి హూణులు, గ్రీకులు, యవనులు, రకరకాల వాళ్ళు వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఇవన్నీ అవుతూ ఉన్నాయి. దాడులు, ప్రతి దాడులు, ప్రతి దాడులు అంటే మనం చేసింది ఏం లేదు, వాళ్ళు దాడి చేయడానికి వస్తే మన భారతదేశం మీదకి మనం వాళ్లకు ఘాత్కు ప్రతిఘాత్ ఇచ్చుంటాం. దాంతోపాటు ఖిల్జీలు, తుగ్లకులు, మొఘలులు వరుస పెట్టి దాడులు అవుతూ ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చినప్పుడు ఏమైందంటే ఎన్నెన్నో దేవాలయాలు ధ్వంసమయ్యాయి చరిత్రలో. వందలల్లో ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. దేవాలయాల లోపలికి వచ్చి ఆ విగ్రహాల ముక్కులు పగలగొట్టడం ఇవన్నీ చాలా జరిగాయి. ఇప్పటికీ అలాంటి దేవాలయాల అవశేషాలు మనకు కనిపిస్తాయి.
ఉదాహరణ కర్ణాటకలో సోమనాథ్పుర అని చెప్పి దేవాలయం ఉంటుంది, మీరు చూస్తే మీకు తెలుస్తుంది. చాలా ఉన్నాయి అలాంటి దేవాలయాలు. అయోధ్యది ఎంత పెద్ద వివాదమో మీకు తెలుసు. మొత్తానికి అది సుప్రీంకోర్టులో ఆ చీఫ్ జస్టిస్లో ఐదు మంది కూర్చొని ఎంతో సమయం ఇచ్చి రెండు వైపులా వాదనలు విని అద్భుతంగా దాన్ని సెటిల్ చేశారు. సో ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. తర్వాత బ్రిటిషర్స్ ఎంటర్ అయ్యారు భారతదేశంలోకి. అయితే బ్రిటిషర్స్ వచ్చే వరకు పరిస్థితి ఎలా ఉందంటే, భారతదేశం మీద అప్పటికే ఎన్నో దాడులు జరిగి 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 ఛిద్రమైపోయి ఉంది. మహమ్మద్ గజని పదిహేడు సార్లు దండయాత్రలు, మహమ్మద్ ఘోరీ దండయాత్రలు, దండయాత్రల మీద దండయాత్రలు, దేవాలయాలు ధ్వంసం చేయడము, ఇదంతా ఒక రక్త చరిత్ర, భయంకరమైనటువంటి పరిస్థితులు. ఆ ఏడు ఎనిమిది వందల సంవత్సరాలు ఆ గడ్డు కాలంలో భారతదేశంలో జీవించిన వాళ్ళని తలుచుకుంటే ఒక్కోసారి బాధ కలుగుతుంది. అంటే అంత దారుణం. ఆ బ్రిటిషర్స్ వచ్చాక ఏం చేయాలి? వాళ్ళకి కావాల్సినటువంటి పనులు చక్కబెట్టుకోవాలి, ఇక్కడి నుంచి సంపద దోచుకొని వెళ్ళిపోవాలి. మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి సంపద చాలా దోచుకొని వెళ్ళిపోయారు, దోచుకొని వెళ్ళాలి. అంతకు ముందు వచ్చినటువంటి వాళ్ళు ఎలాగైతే దండయాత్రలు చేశారో మతపరమైనటువంటి ఆలయాల మీద పడి, ప్రార్థనాలయాల మీద, రకరకాల వ్యవస్థల మీద పడి వాటిని ఛిద్రం చేయకుండా వాటిని గౌరవిస్తున్నట్టు గౌరవిస్తూనే వాటిని అలా ఉంచి ఒక చట్టం పెట్టి, ఎస్ మేము గౌరవిస్తాం, మీ పని మీరు చూసుకోండి అని చెప్పి వీళ్ళ పని వీళ్ళు చూసుకోవాలి అన్నది వాళ్ళ ప్రయత్నం. కొంత డిప్లొమాటిక్గా వ్యవహరించారు బ్రిటిషర్స్. ఆ పరిస్థితుల్లో దేవాలయాలలో ఎలా ఉండేదంటే భారతదేశంలో ఎవరైనా సరే, అంటే భారతీయుడు కాని వ్యక్తి ఎవరు కనిపించినా కానీ, అంటే భారతీయుడు కాని ఆ చర్మపరంలో కానీ శరీరపరంగానండి, ఎథ్నిసిటీ అనండి, ఆ ముఖ కవళికలు గుర్తుపడతాం కదా మనం, కాస్త ఎవరైనా కనిపించారంటే దేవాలయం ప్రాంతంలో గజ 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 వణికిపోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. బ్రిటిషర్స్ వచ్చిన టైం గురించి చెప్తున్నాను. వణికిపోతుండేవాళ్ళు. లేదు వీడేం చేస్తాడు, లోపలికి వచ్చి విగ్రహం బద్దలు కొడతాడు, గుడిని ఏం చేస్తాడు, అదేం చేస్తాడు, ఇదేం చేస్తాడు అని భయం పడాల్సినటువంటి పరిస్థితి, భయానకమైన పరిస్థితి ఉండేది బ్రిటిషర్స్ వచ్చినప్పుడు. దీన్ని కూడా కనిపెట్టారు బ్రిటిషర్స్. వీళ్ళతో మనం జాగ్రత్తగా ఉండకపోతే మనం ఏం చేసుకోలేము. ఇంతకుముందు ఎవరైతే వచ్చిపోయారో ఏడెనిమిది వందల ఏళ్ళు, వాళ్ళలాగే మనం చేసామంటే ఇక్కడ ఉన్న సంపద మనం ఎత్తుకుపోలేము, మనం వేరే రూపంలో ఎత్తుకుపోవాలి, సామ్రాజ్యవాదం విస్తరించాలి, దానికి ఇది కాదు పద్ధతి అని చెప్పి వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి ప్రార్థనాలయాలను, దేవాలయాలను, మసీదులను, అప్పటికి మసీదులు వచ్చేసాయి, మసీదులను, ఇలా రకరకాల వ్యవస్థలను, బౌద్ధ ఆరామాలు కావచ్చు, జైన ఆలయాలు అవన్నీ కావచ్చు, వాటిని గౌరవిస్తున్నట్టు గౌరవిస్తూనే రకరకాల చట్టాలు పెట్టి, ఇదిగోనయా అన్యమతస్తులు ఎవరైనా సరే మీ మీ దేవాలయాల లోపలికి వచ్చినా కానీ మేము రక్షణ కల్పిస్తాం, మేము బ్రిటిషర్స్, మేము కూడా అన్యమతస్తులమే, విదేశీయులమే కదా, సరే మీ దేవాలయాల జోలికి మేము రాము, చట్టబద్ధంగా లోపలికి ఎవరు వెళ్ళాలో వాళ్ళే వెళ్ళండి, మీరు ఇంత భయంలో ఉన్నారు కాబట్టి, ఒక భయానకమైన వాతావరణం సృష్టించారు కాబట్టి ఏడు ఎనిమిది వందల ఏళ్ళు కొంతమంది, ఇప్పుడు మేము ఒక వెసులుబాటు లాంటిది ఇస్తాం, మీ దేవాలయ నియమాలు ఏమున్నాయో మీరే చూసుకోండి. అప్పటికేంటంటే దేవాలయాలు మొత్తము కొంతమంది చేతుల్లో ధర్మకర్తలు అనండి, ఆ గ్రామాలు అనండి, ఎవరెవరు ఉన్నారో వాళ్ళ చేతుల్లో ఉండేవి, వాళ్ళు వాళ్ళు చూసుకునేవాళ్ళు, వంశపారంపర్యంగా వస్తూ ఉండేవి, అలా నడుస్తూ ఉండేవి. సో ఒక రకంగా చెప్పాలంటే బ్రిటిషర్స్ ఉన్న కాలంలో కొంచెం బెటర్ కంపారిటివ్గా అంతకుముందున్న పరిస్థితితో పోలిస్తే ఆ భయం అనేది కొంచెం తగ్గింది, ఓ చట్టం అనేది వచ్చింది, ఎవరి పని వాళ్ళు చూసుకున్నటువంటి విధానం. మతంలో చూస్తే, దేవాలయాల్లో చూస్తే, మతం అని కాదు, మత విషయంలో మళ్ళీ బ్రిటిషర్స్ ఏమేం చేశారు మీ అందరికీ తెలుసు. సో ఇక్కడి నుంచి అండి ఆలోచన విధానం అనేది మొదలయ్యింది. అంటే కొన్ని వందల ఏళ్ల పాటు భయం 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 భయంలో బతకాల్సినటువంటి పరిస్థితి ఉండేది దేవాలయాల పరిస్థితి. అక్కడి నుంచి అమ్మో దేవాలయాల జోలికి ఎవరు రాకూడదు, ఎందుకు చట్టము, ఒక చట్టం పెడితే అయిపోతుంది కదా అని చట్టాలు పెట్టడం. మరి కంపేర్ చేస్తున్నానని చెప్పి ఏమో అనుకోవద్దు మీరు, అంటే ఎలా వస్తున్నాయి కొన్ని కొన్ని చట్టాలు అనేది అర్థం చేయించడానికి చెప్తున్నాను. దళితులు మన భారతదేశంలో ఎక్కువగా వివక్ష ఎదుర్కొన్నది ఎవరు అని అంటే దళితులు. డౌట్ ఏమన్నా అందులో? ఏం డౌట్ లేదు, మరో క్వశ్చనే లేదు. ఆ వివక్షను బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత దాన్ని విపరీతంగా ఎక్స్ప్లాయిట్ చేశారు, చాలా చాలా తెలివితేటలు వాడారు, రకరకాలుగా. డివైడ్ అండ్ రూల్ అనేది బ్రిటిషర్స్ పద్ధతి. మన భారతదేశంలో ఒక రకమైన ఎక్స్ప్లాయిటేషన్ ఉంటే ఆఫ్రికాలో ఒక రకంగా ఉంటుంది, ఇండోనేషియాలో ఒక రకంగా ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఒక్కో రకమైనటువంటి ఎక్స్ప్లాయిటేషన్ అనేది ప్రయత్నం చేశారు. అయితే దళితులు అన్ని వందల ఏళ్ళు వివక్ష ఎదుర్కొని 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 కులం పేరు మీద తిట్టి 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 ఇన్ని చేశాక పరిస్థితి ఎలా ఉంటుందండి? సో స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటికి కూడా వేగంగా చట్టాలు రాలేదు, చాలా సంవత్సరాల తర్వాత చట్టాలు వచ్చాయి. ఏంటి అంటే అట్రాసిటీ చట్టం అనేది వచ్చింది. దళితులను ఇలా కులాల పేరు మీద తిట్టడము, వాళ్ళని అవమానించడము, కులం పేరు మీద అవమానించడము, మొన్న మధ్య గుండు కొట్టడము, ఇట్లాంటి చాలా దారుణమైనటువంటి జరుగుతూ ఉంటే, కొన్ని వందల ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంటే చట్టం పెట్టారు. ఇది తప్పు, ఇది అట్రాసిటీ, దీని కిందికి వస్తుంది అని చెప్పి చట్టం పెట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోయాయని చెప్పి ఎవరు చెప్తారు? చెప్పరు. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ తగ్గుతాయండి, అంత సులభం కాదు కదా. సో అదేమైంది అని అంటే ఆలోచన విధానం అనేది మొదలైంది సమాజంలో. ఒక జనరేషన్లో కాకపోతే ఒక జనరేషన్లో, ఒక జనరేషన్లో అలా, అరే మనం ఎందుకు ఇలా చేస్తున్నాం, ఈ వివక్ష అనేది కరెక్టా, మనిషిని మనిషిలా చూడాలి కదా అన్న ఒక ఆలోచన విధానం అది చట్టం నుంచి రావడం అనేది మొదలైంది. ఓకే, అంటే కొన్ని వందల ఏళ్ల పాటు అనుభవించినటువంటి వివక్ష అది ఉంది కాబట్టి చట్టం పెట్టి దానికి ఒక చెక్ పెట్టి ఇగో నీకు రక్షణ కల్పిస్తున్నామని చెప్పి తీసుకొచ్చి ఎక్కడెక్కడ చట్టం సద్వినియోగమైంది, ఎక్కడెక్కడ దుర్వినియోగమైంది ఏంటి అన్నది మరో చర్చ. అది ఆ చర్చలోకి వెళ్ళొద్దు మనం. సేమ్ థింగ్ అండి దేవాలయాల పరిస్థితి ఏంటంటే వందల ఏళ్ళు వందల ఏళ్ళు దాడులు దాడులు దాడుల మీద దాడులు దాడుల మీద దాడులు అయ్యి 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 విగ్రహాలు ధ్వంసం చేసి దేవాలయాలు ధ్వంసం చేసి ఒక రకమైనటువంటి భయానకమైనటువంటి వాతావరణం ఉండేది. అందువల్ల అన్ని సంవత్సరాల పాటు భయానకమైన వాతావరణాన్ని అనుభవిస్తూ వచ్చినటువంటి సమాజం కాబట్టి ఆ తర్వాత దేవాలయాల లోపలికి ఎవరైనా వచ్చినా ఏమొచ్చినా వీళ్ళు ఏం చేస్తారో వీళ్ళు ఏం చేస్తారో ఏమవుతుందో, ఈ పవిత్రత అనేది ఇంత కాపాడుకుంటూ వస్తున్నాం కదా వందల ఏళ్ళ నుంచి, ఏమవుతుందో అన్న భయం, ఏమవుతుందో అన్నటువంటి ఆందోళన అక్కడి నుంచి మొదలయ్యింది. అన్యమతస్తులు ఇది ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వాలి, పూరి టెంపుల్లో ఫలానా రూలు, ఒక్కో దగ్గర అంటే కొన్ని ప్రముఖమైనటువంటి దేవాలయాలలో ఎందుకు అలాంటి రూల్స్ వచ్చాయి, అలాంటి భావాలు ఎందుకు వచ్చాయి అనేది దానికి కారణం అన్నమాట అది. అయితే ఇప్పుడు లేరు కదా, ఇప్పుడు వాళ్ళు లేరు కదా, ఇప్పుడు వీళ్ళు లేరు కదా అనేది కాదు సమస్య. కొన్ని వందల ఏళ్ల పాటు వందల ఏళ్ళ నుంచి ఎదుర్కొన్నది. కానీ దారుణం ఏంటంటే బ్రిటిషర్స్ ఉన్న టైంలో పవర్ అనేది, దేవాలయాలకు సంబంధించిన పవర్ అనేది ఆ దేవాలయాలను ఎవరెవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర ఉండేది. ఆ గ్రామాలు, ధర్మకర్తృత్వ మండలి, అనువంశికంగా వస్తున్నటువంటి వాళ్ళు, చూసుకుంటున్నటువంటి వాళ్ళు, దేవాలయానికి ఎవరైతే భూములు ఇచ్చారో ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ గ్రామంలో ఆ పవర్ అనేది అక్కడ ఉండేది. సో వాళ్ళు కేర్ తీసుకునేవాళ్ళు. ఏమైనా సమస్యలు వస్తే గ్రామస్తులు ప్రశ్నించేవాళ్ళు, సరిదిద్దేవాళ్ళు, అక్కడితో అయిపోయేది. బ్రిటిషర్స్ వెళ్ళిపోయి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా రాష్ట్రాలలో మెల్లిగా దేవాలయాలకు సంబంధించిన చట్టాలను సవరిస్తూ మెల్లిమెల్లిగా ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్, ఆ పార్టీ ఈ పార్టీ అని మాట్లాడితే కుదరదు ఇక్కడ. ఎంతసేపు పార్టీల మధ్య గొడవలు ఏంటి కానీ అది కాదు, పార్టీలకు అతీతంగా ఆలోచిస్తేనే అర్థమవుతుంది సమాజం. సో ప్రభుత్వాల యొక్క జోక్యం అనేది విపరీతంగా పెరిగింది. అనవసరమైన జోక్యం పెరిగినటువంటి సందర్భాలైతే కోకొల్లలు. దేవాలయాల భూములు అన్యాక్రాంతమయ్యాయి అని చెప్పి ఎన్నెన్నో వ్యాసాలు పత్రికలలో, ఈరోజు కాదు గత ముప్పై నలభై ఏళ్ళుగా ఎన్నో వ్యాసాలు వచ్చి ఉంటాయి. తర్వాత దేవాలయాల మీద ప్రభుత్వం యొక్క పెత్తనం పెరుగుతోంది. ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ రకరకాలుగా పెత్తనం చేస్తోంది. రకరకాల దేవాలయాల మీద రకరకాల రూపంలో పెత్తనం ఉంది అన్నది ఆ ప్రశ్న ఎప్పుడూ సమాజంలో ఉంటూనే వస్తోంది. కానీ సాధారణంగా సమాజంలో ఏంటంటే ఆ కులాల మధ్య ఐకమత్యం అనేది మనకు కనిపించదు. ముఖ్యంగా తెలుగు సమాజంలో అయితే చాలా తక్కువ. అది తెలుగు సమాజంలో తెలుగు వాళ్ళు, ఇద్దరు తెలుగు వాళ్ళు ఐకమత్యంతో ఉండడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. ఇక కులాల మధ్య ఐకమత్యము రావాలి, అక్కడి నుంచి మళ్ళీ ఏ మన దేవాలయం ఎందుకు దీని జోలికి వెళ్తున్నారని అక్కడ రావాలి. ఎన్ని వచ్చేంత వరకు ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు, ఏమొస్తుందో తెలియదు. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే ప్రభుత్వాలు, పార్టీలు ఏ వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎవరు వచ్చినా కానీ రకరకాల రూపంలో వివాదాలు ఏమేమో జరుగుతూ ఉంటాయి. ఇక కొన్నిసార్లు పత్రికలు వివాదాలు సృష్టిస్తుంటాయి, కొన్నిసార్లు మీడియా సృష్టిస్తుంది, కొన్నిసార్లు గవర్నమెంట్లు సృష్టిస్తాయి, కొన్నిసార్లు వ్యక్తులు సృష్టిస్తారు. కానీ ఎవరు ఎన్ని వివాదాలు చేసినా ఏం చేసినా బాధపడేది ఎవరంటే పార్టీలతో సంబంధం లేకుండా, ప్రభుత్వాలతో సంబంధం లేకుండా, మీడియాలతో సంబంధం లేకుండా ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు భక్తుడు. తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావన వస్తుంది. ఎంతో కష్టపడి తిరుమలకు వెళ్తాము, దర్శనం చేసుకుంటాము, అక్కడేవో నియమాలు ఉన్నాయి, వాటిని పాటిస్తే సరిపోతుంది కదా, ఎందుకు ఇలాంటి వివాదాలు చేస్తున్నారు అని చెప్పి నిజాయితీగా ఒక భక్తుడు కూర్చొని ఏడుస్తుంటాడు, ఇంట్లో బాధపడుతూ ఉంటాడు. అది నిజం, అది నిజం. బ్రిటిషర్స్ ఏంటంటే దేవాలయాల మీదకి ఎందుకు వెళ్ళాలి మనం, దేవాలయాల లోపలికి వెళ్ళి కూలగొట్టడం అవన్నీ ఎందుకు చేయాలి మనం, వాళ్ళ ఆలోచన విధానం. కొద్దిమంది ఏమో ఆ ఆలోచన విధానంలో ఉండొచ్చు, కానీ బ్రిటిషర్స్ ఆలోచన విధానం ఏంటంటే మొనార్కీ ఉండేది, మనం వచ్చింది ఎందుకు ఇక్కడికి, ఇంపీరియలిజం, ఇక్కడున్న రా మెటీరియల్ మనం తీసుకెళ్ళాలి, ఇండస్ట్రియలైజేషన్ మనది డెవలప్ అవుతోంది, అక్కడ ఈ రా మెటీరియల్ని తీసుకెళ్ళి దాన్ని ప్రాసెస్ చేసి మొత్తం ప్రపంచం అంతా అమ్మాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, కాలనీస్గా మొత్తం ప్రపంచాన్ని మనం విభజించి మొత్తం పరిపాలించాలి. నెక్స్ట్ మనం ఏదైతే అనుకుంటున్నామో మతం, దాన్ని ప్రచారం చెయ్యాలి.
ఇంపీరియలిజం. సో ఇలా రకరకాల సిద్ధాంతాలు నియమాలతో వాళ్ళు వచ్చారు. కానీ బ్రిటిషర్స్ ఎప్పుడు కూడా అటు హిందూ దేవాలయాల మీద కానీ ముస్లింల యొక్క మసీదుల మీద కానీ వాళ్ళు ఎప్పుడు దాడులు చేద్దాము అన్న కోణంలో వాళ్ళు వెళ్ళలేదు. ఏమన్నా ఒకటి రెండు సంఘటనలు జరిగాయేమో అవి చదవాలి. బట్ జనరల్గా వాళ్ళు చేసింది ఏంటంటే, మనం ఇక్కడి నుంచి సంపద దోచుకొని వెళ్ళిపోవడానికి వచ్చాం, నాగ్గా సంపద దోచుకొని వెళ్ళిపోదాం, దానికి వీళ్ళ దేవాలయాలను గెలుక్కోవాల్సిన అవసరం లేదు. ఈ దేవాలయాలని ఇక్కడున్న ప్రార్థనాలయాలని మనం కెలుక్కుంటూ కూలగొట్టుకుంటూ కూర్చుంటే సమాజంలో రప్చర్ ఎక్కువ అవుతుంది. దాన్ని మనం ఎదుర్కోవాలంటే మళ్ళీ వేరే వేరే శక్తిని ప్రయోగించాల్సి ఉంటుంది. అనవసరమైన గొడవ ఎందుకు మనకు? మన పని మనం చేసుకొని ఇక్కడ నుంచి సంపద ఎత్తుకొని వెళ్ళిపోదాము, మనం ఏ ఏ పనులు చేయడానికి వచ్చామో ఆయా పనులు ఇక్కడ చేసేద్దాం, డివైడ్ అండ్ రూల్ చేద్దాము. సపరేషన్ క్లాస్ ఉంటారు ఎక్కడైనా కానీ, ఆఫ్రికా కానీ ఇండియా కానీ యూఎస్ కానీ ప్రతి చోట వీళ్ళు ఏం చేశారంటే సపరేషన్ క్లాసెస్ ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఎక్స్ప్లాయిట్ చేద్దాం, అక్కడ ఉన్నటువంటి జనాల మధ్య గొడవలు పెడదాం, కులాల గొడవలు ఉన్నాయనుకోండి భారతదేశంలో, దాన్ని విపరీతంగా ఎక్స్ప్లాయిట్ చేసి ఇంకా పైకి తీసుకొద్దాం, ఏదో చేద్దాం మొత్తం మీద చేసి మనకు కావాల్సింది మనం చేసుకొని కావాల్సినవన్నీ లేపుకొని వెళ్ళిపోదాం. ఇలాంటి కోణం ఉండేది వాళ్ళకి. అందుకని వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే రూల్స్ పెట్టారు రకరకాల దేవాలయాల దగ్గర. ఇదిగో మేము మీ దేవాలయాల జోలికి రాం, కావాలంటే మేము మీకు రక్షణ కూడా కల్పిస్తాం, పోలీసులను కూడా పెడదాం, మీ దేవాలయం యొక్క పవిత్రతను ఎవరైనా నాశనం చేశారని చెప్పి మీకు అనిపిస్తే వెంటనే కంప్లైంట్ ఇవ్వండి, వాడిని తీసుకెళ్ళి లోపలేస్తాం, సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. వాడు బ్రిటిషర్ అయినా తీసుకుంటాం, హిందూ అయినా తీసుకుంటాం, క్రైస్తవుడైనా తీసుకుంటాం, ముస్లిం అయినా తీసుకుంటాం, నాస్తికుడైనా తీసుకుంటాం, ఎవరైనా తీసుకుంటాం. మీ దేవాలయం యొక్క రూల్స్ ఏంటి, మీ దేవాలయం యొక్క పవిత్రత ఏంటి, మీ రూల్స్ మీరు పాటించుకోండి, మీ పవిత్రత ఏంటో మీరు చూసుకోండి. వాటి జోలికి వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి పవిత్రతను నాశనం చేస్తే చట్ట ప్రకారం వాళ్ళని శిక్షిస్తాం, ఇదిగో పీనల్ కోడ్ అని చెప్పి పెట్టుకున్నాడు. ఇది మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే జూల్స్ వెర్న్ ఒక పుస్తకం రాశాడు, దాని పేరు around the world in eighty days, ఎనభై రోజుల్లో ప్రపంచ యాత్ర. ఎప్పుడైనా చదవండి పుస్తకం. దాంట్లో మెయిన్ క్యారెక్టర్ ఫిలియాస్ ఫాగ్ అని ఉంటాడు. ఆ మెయిన్ క్యారెక్టర్కి ఒక అసిస్టెంట్ ఉంటాడు, ఫ్రెంచ్ అసిస్టెంట్, అతని పేరు పాస్పార్తు. ఆ ఫ్రెంచ్ అసిస్టెంట్ కమెడియన్ లాగా ఉంటాడు, బాగుంటుంది ఆ పుస్తకం చదవండి ఎప్పుడైనా, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ పాస్పార్తు బాంబేలో దిగుతాడు, షిప్లో దిగుతాడు. దిగి బాంబేలో తనకు తెలియదు, ఒక దేవాలయం లోపలికి వెళ్తాడు. ఇటు ఫ్రెంచ్ వాడు కదా, అసలు ఏం తెలియదు, అప్పట్లో ఇన్ఫర్మేషన్ కూడా లేదు. దేవాలయం లోపలికి చెప్పులు వేసుకొని వెళ్తాడు. సాధారణంగా చర్చి లోపలికి చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చు, కానీ దేవాలయం లోపలికి చెప్పులు వేసుకొని వెళ్ళడానికి వీల్లేదు, ఆ రూల్ ఉంది. ఒక దేవాలయమే కాదు, ఇప్పుడు బౌద్ధులకు సంబంధించినటువంటి ఆరామాలు కొన్ని ఆలయాలు అవన్నీ ఉన్నాయి, చెప్పులు వేసుకొని వెళ్ళడానికి వీల్లేదు. జైనులకు సంబంధించినవి ఉన్నాయి మందిరాలు, జైన్ మందిర్స్ నేను చాలా వెళ్ళాను, ఓ చాలా మందిర్స్ చూశాను జైన్వి, చెప్పులు వేసుకొని వెళ్ళడానికి వీల్లేదు. వీడికి తెలీదు, చెప్పులు వేసుకొని లోపలికి వెళ్ళి అక్కడ ఒక పూజారి ఎవరో ఉంటాడు, ఆయన పట్టుకొని వీడు ఫ్రెంచ్లోనో ఇంగ్లీష్లోనో అడుగుతూ ఉంటాడు, ఇదేంటి అని చెప్పి గోడ మీద ఏదో పెయింట్ ఉంటే అడుగుతూ ఉంటాడు. పూజారులు వీడిని చూస్తారు, అందరు కలిసి వీడిని తోముతారు, తోమి నర్రా బయటికి అని చెప్పి కొడతారు. ఆ స్పీడ్లో ఒక చెప్పు విడిది ఊడిపోతుంది, వాడు పరిగెత్తుతాడు, పట్టుకోవాలని ట్రై చేస్తారు, దొరకడు. ఆ తర్వాత అక్కడ ఉన్న పూజారులు వదిలేస్తారు. కానీ వీళ్ళను చేజ్ చేస్తూ ఒక డిటెక్టివ్ వస్తాడు. ఆ డిటెక్టివ్ చూస్తాడు, ఈ పాస్పార్తు గాడిని ఇక్కడ బాంబేలో ఆపాలి, పట్టుకోవాలంటే ఫిలియాస్ ఫాగ్ అని ఉంటాడు కదా, హీరో అండ్ అసిస్టెంట్ ఇద్దరు ఆపాలి, సో ఏదో ఒక కేసు పెట్టిద్దామని చెప్పి ఏం చేస్తాడంటే బాంబేలో బ్రిటిషర్స్ రూల్ అదంతా. కోర్టుకెళ్ళి, సార్ హిందువులకు సంబంధించినటువంటి ఆలయం ఇది, బాంబేలో రూల్స్ మనమే పెట్టాం, వీడు ఆ రూల్ని తప్పి లోపలికి వెళ్ళాడు ఒకడు, వాడిని అరెస్ట్ చేయడానికి నాకు వారెంట్ ఇవ్వండి అంటాడు. వెంటనే అండి బాంబే కోర్టు వారెంట్ ఇష్యూ చేస్తుంది. తర్వాత పట్టుకుందామని చెప్పి వస్తాడు. కానీ లోపల వాళ్ళు కలకత్తా ట్రైన్ ఎక్కేస్తారు. అప్పుడే ఫస్ట్ ట్రైన్ వేసి ఉంటారు, బాంబే టు కలకత్తా ట్రైన్స్ నడుస్తూ ఉంటాయి. వీళ్ళు ట్రైన్ ఎక్కేస్తారు, వెళ్ళిపోతాడు. వీడు ఎలా ఆపాలరా డిటెక్టివ్ ఆలోచించి బాంబేలో ఆపలేకపోయాను వీళ్ళని, అరెస్ట్ వారెంట్ ఉంది అని చెప్పి ఇక్కడి నుంచి బాంబే నుంచి కలకత్తాకి టెలిగ్రామ్ కొడతాడు. కొట్టి కోల్కత్తాలో వీళ్ళు ట్రైన్ దిగంగానే హీరో అండ్ హీరో అసిస్టెంట్ ఇద్దరు, హీరో ఏం తప్పు చేయలేదు, హీరో అసిస్టెంట్ చేశాడు తప్పు, ఇద్దరిని అరెస్ట్ చేస్తారు కలకత్తాలో పోలీసులు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారా అంటే, సార్ వీడు మీ అసిస్టెంట్ బాంబేలో హిందువులకు సంబంధించిన దేవాలయం లోపలికి చెప్పులు వేసుకొని వెళ్ళాడు. హిందువుల యొక్క దేవాలయాలు ఇక్కడ అన్య ఏ మతస్థులైనా అన్యమతస్థులైనా ఏ మతస్థులైనా వాళ్ళకి సంబంధించినటువంటి వాటి పవిత్రతను కాపాడతాము అని చెప్పి మనమే వాళ్ళకు మాటిచ్చాము, మనమే వాళ్ళకు రూల్స్ అవి పెట్టాము, మనమే పీనల్ కోడ్ పెట్టాము, తప్పితే ఎలా, నడవండి కోర్టుకి అని చెప్పి కోర్టుకి తీసుకుపోతాడు. ఈ సీన్ లోపల ఆశ్చర్యం ఏంటంటే, రూల్ పెట్టింది ఎవరండి? బ్రిటిషర్స్. అరెస్ట్ చేసింది ఎవరండి? బ్రిటిష్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఎవరిని అరెస్ట్ చేశారండి? బ్రిటిషర్ని. హీరో is a Britisher. హీరోని అరెస్ట్ చేశారు, హీరో అసిస్టెంట్ ఫ్రెంచ్ వాడు, వాడిని ఇద్దరిని అరెస్ట్ చేశారు. తీసుకెళ్ళి జడ్జి ముందు నిలబెడతారు. జడ్జి ఎవరు? బ్రిటిషర్. చూస్తాడు, లా ఇది, నువ్వు లాని ఎలా తప్పుతావు అంటాడు. ఇప్పుడు ఏం చేయమంటారండి నన్ను అంటే, ఫైన్ వేస్తాను, భారీ ఫైన్ ఉంటుంది, ఫైన్ వేయమంటావా జైలుకి వెళ్తావా అంటాడు. సరే ఫైన్ ఎంత ఉంటుందో చెప్పండి అంటే భారీ ఫైన్ వేస్తాడు. వీడికి అర్జెంటుగా హీరో వెళ్ళిపోవాలన్నమాట, అర్జెంటుగా వేరే ఒక పందెం ఉంటుంది దాంట్లో. సో ఏం చేస్తాడంటే, సరే భారీ ఫైన్ కదా నేను కట్టేస్తానని చెప్పి ఫైన్ కట్టేసేసి అసిస్టెంట్ పాస్ పార్తుని తీసుకొని బయటికి వస్తాడు. ఈ సీన్ ఎందుకు చెప్పానంటే, బ్రిటిషర్స్ పరిపాలించేటటువంటి విధానంలో అలా ఉండేది. భారతదేశంలోనే కాదు, వాళ్ళు ఏ ఏ దేశాలకు వెళ్ళినా అక్కడ ఏ మతస్థులు ఎక్కువగా ఉన్నారు, ఏమేం చేస్తున్నారో చూసి వాళ్ళకి ఇబ్బంది కాకుండా వాళ్ళు చాప కింద నీరులాగా చాలా నాగ్గా పనిచేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. అందుకే మొత్తం ప్రపంచంలో చాలా బాగా ఆక్రమించుకోగలిగారు. డిప్లొమసీ ఎక్కువ ఉంటుంది, చాప కింద నీరులాగా వెళ్తుంటారు, చాలా టాక్టిక్స్ చాలా ఉపయోగించారు. అదే అంతకుముందు వెయ్యి సంవత్సరాల దాడులు అవన్నీ జరిగాయి కదా, వాళ్ళేమో బండకొట్టుడు రావడం, గొడవలు, కొట్టడం, అఘాయిత్యాలు ఇవన్నీ జరుగుతూ ఉండేవి. మన దేశంలోనే కాదు, ఎక్కడెక్కడైతే వాళ్లకు నచ్చనివి కనిపించాయో ఆయా దేశాలని నాశనం చేసుకుంటూ వెళ్ళినటువంటి ఎందరో ఉన్నారు, రకరకాల సంస్కృతులు. సో ఇదంతా బ్రిటిషర్స్ టైంలో రకరకాల దేవాలయాలలో వాళ్లే ఇంపోజ్ చేశారు. ఎందుకు ఇంపోజ్ చేశారంటే ఆ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ అడిగారు. వాళ్ళు కనుక అలా గనక ఇంపోజ్ చేయకపోతే ఆ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళ సహాయం ఎవ్వరి సహాయం అందదు. అందుకని ఏం చేశారు, ఓకే మీ సహాయం మాకు కావాలి, చలో రూల్స్ మేము పెడతాం, మీ ప్రార్థనాలయాల జోలికి మేము రాము, ఎవరైనా సరే మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం, ఇలా వెళ్ళిపోయారు బ్రిటిషర్స్. బ్రిటిషర్స్ ఎంత దుర్మార్గులైనప్పటికీ మతానికి సంబంధించిన విషయంలో ఒక చిన్న సెన్సిబిలిటీ అనేది ఉండేది, ఒక చిన్న సెన్సిబిలిటీ ఉండేది. అయితే ఆ సెన్సిబిలిటీ అనేది అది స్వతహాగా వచ్చిందని నేను చెప్పను, కానీ ఎందుకు మనం అనవసరమైనటువంటి విషయాల్లో వేలు పెట్టి కెలుక్కొని అనవసరమైన వివాదాలు తెచ్చుకోవడం ఎందుకు, మనం వచ్చినటువంటి పని ఏంటి? మొత్తం దోచుకొని వెళ్ళిపోవడము, ఇంపీరియలిజం అనేది చేయడము, చాప కింద నీరులాగా ఈ ప్రపంచమంతా విస్తరించడము, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని చెప్పి అనిపించుకోవడము, మొత్తం పవర్ సెంటర్డ్గా మారడము, మొత్తం మన చేతుల్లో ప్రపంచం పవర్ మొత్తం మన చేతుల్లో ఉండడము, ఈ రకరకాల డైరెక్షన్స్లోంచి మన ఐడియాలజీని తీసుకురావడం, మన భావాలు రుద్దడము, ఇలాంటి ఐడియాలజీ ఉండేది. దానికోసం ఏం చేసేవాళ్ళు అంటే డిప్లొమసీ ప్లే చేస్తూ ఉండేవాళ్ళు. బట్ ఆ డిప్లొమసీలో అన్న కొంచెం ఏంటంటే మతాలకు సంబంధించిన విషయాల్లో కానీ అనవసరమైన జోక్యం అయితే చేసుకునేవాళ్ళు కాదు. కంపారిటివ్గా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫికెట్ ఇవ్వట్లేదు కానీ కంపారిటివ్గా చెప్తున్నాను నేను, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళకు వీళ్ళకి డిఫరెన్స్ ఏంటి అనేది. అయితే ఇది చెప్పంగానే నువ్వు వాళ్ళని పోడుతున్నావు అనుకోకండి. ఎందుకు పోడుతామండి? రెండు వందల సంవత్సరాలు మన భారతదేశాన్ని పరిపాలించి ఆక్రమించి దోచుకొని మొత్తం సంపద ఎత్తుకుపోయిన వాళ్ళని ఎందుకు పొగుడుతారు? ఎవ్వరు పొగడరు. బట్ పరిస్థితి ఏంటి, హిస్టరీ ఏంటి అనేది అర్థం చేసుకుంటూ ఉన్నాం అనమాట. కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో ఏమేమైంది అనేది ఆ కోణంలో అర్థం చేసుకుంటూ వస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏమైంది అనేది అర్థమవుతుంది అనమాట. డైరెక్ట్గా ఒక కోణం డిక్లరేషన్ రాయమన్నారంటే ఎందుకు రాయమన్నారు, అక్కడ ఇదేంది ఇదేంది అని డైరెక్ట్గా చూస్తే అర్థం కావు. దాని వెనక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యము, భావము, భావావేశాలు, అణిచివేతలు, విధ్వంసాలు ఎన్నెన్నో ఎన్నెన్నో జరిగి ఉంటాయన్నమాట. అక్కడి నుంచి అలా ప్రవాహంలాగా వస్తూ ఉంటుంది. సో జనరల్గా ఏమవుతుందంటే అండి, ప్రార్థనాలయాలు, మతాలయాలు వాటికి సంబంధించిన చర్చ, వాదోపవాదాలు వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు అవి వివాదాస్పదం అవ్వకుండా చూసుకోవడంలోనే ప్రభుత్వాల యొక్క గొప్పతనము, మీడియా యొక్క గొప్పతనము, వ్యక్తుల యొక్క గొప్పతనం దాగి ఉంటుంది. ఎక్కువ బాధ్యత ఏ ఇన్స్టిట్యూషన్ అయితే ఉందో, లేదు ఏ దేవాలయం అయితే ఉందో, ఏ చర్చ్ ఉందో, ఏ మసీదు ఉందో, ఏ ప్రార్థనాలయం ఉందో, దాన్ని ఎవరు మేనేజ్ చేస్తున్నారు, అక్కడ ఎవరు పెద్ద, దాన్ని ఎవరు మేనేజ్ చేస్తున్నారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఎక్కువ బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చెప్పేటటువంటి వ్యాఖ్యలు ఎవరైనా సరే వక్రీకరించే అవకాశాలు ఉన్నాయి అని అంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, ఓ మూడు నాలుగు సార్లు చెక్ చేసుకొని ఒక డిస్కషన్ పెట్టి, బ్రెయిన్ స్టామింగ్ పెట్టి, ఎందుకంటే చాలామంది కూడా ఉంటారు అసిస్టెంట్స్, కొన్ని దేవాలయాలలో అయితే ధర్మకర్తృత్వ మండలి ఇవన్నీ ఉంటాయి. మీటింగ్ పెట్టి ఇదిగో ఇలా ఇద్దాం అనుకుంటున్నాము అని చెప్పి ఒక స్టేట్మెంట్ తయారు చేసి అప్పుడు దాన్ని ఇచ్చారనుకోండి, ఎస్ దాని మీద ఏమైనా డిస్కషన్ అండ్ డిబేట్ అనేది నడుస్తుంది. ఇది డెమోక్రసీ కాబట్టి. సో ఇదండి tmixture channel అభిప్రాయం అయి ఉంటుంది. తప్పకుండా tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవుతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అయితే tmixture ఛానల్లో రకరకాల విషయాలు ఉంటాయి. దీని పేరే tmixture. టీ అంటే తెలుగు, టీ అంటే ట్రూత్, మిక్స్చర్ అంటే కదంబం. ఇక్కడ మేము క్రికెట్ గురించి మాట్లాడతాం, బిగ్ బాస్ గురించి మాట్లాడతాం, సమాజంలో జరుగుతున్నటువంటి విషయాల గురించి మాట్లాడతాం, సోషియాలజీ గురించి మాట్లాడతాం, సైన్స్ గురించి మాట్లాడతాం, టెక్నాలజీ గురించి మాట్లాడతాం, హిస్టరీ గురించి మాట్లాడతాం, మన భారతీయ ఆర్మీ గురించి మాట్లాడతాం, ఐక్యరాజ్య సమితి గురించి మాట్లాడతాం, ప్రపంచ శాంతి గురించి మాట్లాడతాం, జీడిపి గురించి మాట్లాడతాం, కామెడీ విషయాలు మాట్లాడతాం, అన్ని రకరకాల విషయాలు ఇందులో మేము మాట్లాడతాం. ఇదండి విషయం. నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. ధన్యవాదాలు.